ఆదోని అసెంబ్లీ నియోజకవర్గం అనగా ఆదోని పట్టణ ప్రజలకు మరియు ఆదోని మండలంలోని ప్రజలందరికీ కూడా ఆదోని పోలీస్ శాఖ తరఫున తెలియజే సూచనలేమనగా మన కర్నూలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆదోని పట్టణంలో మరియు ఆదోని చుట్టుపక్కల ప్రాంతంలో ఈ రోజు నుంచి కూడా వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి మరియు సెక్షన్ థర్టీ పోలీస్ శాఖ అమలులో ఉంటాయి దీని అర్థం ఏమనగా ఆదోని పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ నలుగురు కంటే ఎక్కువ ప్రజలకు గురు రాదని అలాంటి అలాగా గుళ్ళు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అంతేకాకుండా విజయోత్సవ ర్యాలీలు కానీ ఊరేగింపులు కానీ ధర్నాలు కానీ మరి ఏ విధమైన ఊరేగింపులు కూడా మన ముందస్తు అనుమతి లేదని చేయరాదు అలాగ చేస్తే ఎవరైతే ఆ ర్యాలీలు కానీ ఊరేగింపులు కానీ చేసినారో ఆ ఆర్గనైజర్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అంతేకాకుండా ప్రజలకు మరియు యూత్కు ముఖ్యంగా విజ్ఞప్తి ఏమనగా ఆదోని పట్టణంలో ఈరోజు నుంచి సైలెన్సర్లు తీసి టూ వీలర్లు నడపడం కానీ గుంపులు గుంపులుగా జనాలు రోడ్ల మీద తిరగడం కానీ కేకలు వీళ్ళు వేయడం కానీ ఆ రోజు నాలుగో తేదీ నాలుగో తారీఖు రోజున వాహన సంచాలను పెంచడం కానీ చేస్తే వారిపై ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము నాన్ బెయిల్బుల్ సెక్షన్లో కేసులు నమోదు చేస్తాము ఎంఆర్ఓ దగ్గర బైట్ ఓవర్ చేస్తాము రౌడ్ షీటర్స్ కూడా వారి మీద ఓపెన్ చేయడం జరుగుతుంది అందుకని తల్లిదండ్రులకు ముఖ్యంగా విజ్ఞప్తి ఉండగా పిల్లలంతా కూడా తెలుసో తెలియకో వాళ్ళు బయటికి రావాలని అనుకుంటుంటారు వారందరినీ కూడా నియంత్రించి ఆరో తేదీ వరకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాంతి భద్రతలు కాపాడదాంట్లో సహాయ సహకారాలు తోడ్పాటు అందించాలని ఆధుని ప్రజలు ఆధునిక పట్టణ ప్రజలు మరియు గ్రామీణ ప్రజలందరినీ కూడా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాం ఎందుకంటే మేమంతా కూడా ఎంత బందోబస్తు ఏర్పాటు చేసినా కూడా మీ యొక్క సహాయ సహకారాలు లేకపోతే అది హండ్రెడ్ పర్సెంట్ సాధించడం అనేది చాలా కష్ట సాధ్యమై మరి అంతేకాకుండా ఈ సందర్భంగా గత నెల పదమూడవ తేదీన ఎలక్షన్స్లో మీ సహాయ సహకారాలతోనే ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగాయి దాని సందర్భంగా కూడా ఆదో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు అదేవిధంగా నాలుగో తేదీలు జరిగే కౌంటింగ్ రోజులు కూడా మీ సహాయ సహకారాలు అందరూ కూడా అందించి ఎటువంటి శాంతి భద్రతలకు వివాదం కలగకుండా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్వేచ్ఛ వాతావరణం శాంతియుత వాతావరణం కొనసాగుతాయని ఆశిస్తున్నాను నా పేరు జే శివనారాయణ స్వామి స్కే పర్మిషన్ లేదంటే డీజిల్ గురించి క్వశ్చన్ లేదు ఎట్టి పరిస్థితుల్లో డీజిల్ కానీ మైకులు కానీ తప్పెట్లు కానీ సన్నాయి కానీ అసలు జనాలు బయటకు వచ్చేదానికే పర్మిషన్ లేదు వరకు ఎవరైనా కొన్ని తప్పని పరిస్థితుల్లో బయటకు రావాలంటే అది మన రిటర్నింగ్ ఆఫీసర్ తప్పు కలెక్టర్ సార్ గారు అనుమతితోనే వారు బయటికి రావాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో నలుగురు కంటే ఎక్కువ గుంగూడు రాదు గుడితే చట్టరీత్యా లేదు వైఫల్యం కాదు సమాచారం వస్తే తక్షణంగా అది ఏదైనా అది నాయకులు వస్తున్నారా లేకపోతే ఏ విధంగా తరలిస్తున్నారా అనేది ఈ ఎలక్షన్ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా కూడా వారిపై కేసులు నమోదు చేసినా ఆ విషయం అంతా మీరంతా టీవీలలో వచ్చినా ఎవరైనా కేసులు నమోదు చేసినా అనేది కేసులు నమోదు విషయంలో ఎలక్షన్ కమిషనర్ ఇండియా కైలేస్ ఎవరు గుండగ ఇచ్చినా కూడా వారందరి మీద కూడా కేసులు నమోదు చేసిన ఆ విషయం నీకు అందరికి కూడా ఆదర్శించే నీకు అందరికి తెలుసు సమాచారం వస్తే ఎవరి దగ్గరైనా అయినా రైట్ ఈస్ దగ్గర ఉంటాం పడుతుంటారు ఇంకొకటి కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా మన రాష్ట్రంలో కాదు కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈ మద్య నిషేధాల మీద మద్య అమ్మకాల నిషేధం ఉంది అయినప్పటికీ కొంతమంది తొంగదారుల తరలిదారుని వాళ్ళు ప్రయత్నం చేసుకుంటారు దానికి చెప్పు వారితో సహకారంతో మేము కూడా ఈ రోజు నుంచి కొన్ని ప్రత్యేక పిములు ఏర్పాటు చేసుకుంటాం ఎవరెవరు కూడా మా దగ్గర పాత నేరత్వ దృష్టి కూడా ఉంది వాళ్ళందరి మీద కూడా నిఘా ఉంచి అవసరమైతే అయితే వాళ్ళు కస్టడీ చేసి మా దగ్గరనే పెట్టుకుంటాం ఐదో తేదీ వరకు వాహన అమ్మడం కానీ ఉంచుకోవడం కానీ కాచడం కానీ పూర్తిగా నిషేధం అటువంటి ఏదైనా సమాచారం ఇస్తే వెంటనే రైట్ చేసి కేసులు మాత్రం చేస్తాం